Everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ ఇంకా మేము కూడా బాగున్నామండి. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభ శుభాకాంక్షలు. అండ్ ఇంకా సో అందరు కూడా ఆయుర ఆరోగ్యాలతో అండ్ మీరు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకా మేము కూడా బాగున్నాం, లక్కీ అందరం కూడా రెడీ అయిపోయినాం. అండ్ ఇంకా ఇవాళ ఉగాది స్పెషల్గా నేను చేయబోయే వంటలు భక్షాలు కామన్గా చేసుకునేది ఉగాది పచ్చడి అండ్ ఇంకా పులిహోర, ఏంటిది మామిడికాయ పులిహోర, ఇంకా అలాగా స్పెషల్స్ అయితే ఆల్రెడీ నేను పప్పు ఉడకబెట్టేసాను. పప్పు అయితే చల్లారుతుంది, పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఉగాది పచ్చడి ఇదిగోండి, పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేయాలి భక్షాలు చేయడానికి. ఇంకా అలాగా కొంచెం వాటర్ ప్రాబ్లం ఉందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా తొందరగా అయితే రెడీ అయిపోయినాం అన్నమాట. రైస్ కూడా ఉడికిపోయింది, పులిహోర చేసుకుందామని చెప్పేసి మామిడికాయ కట్ చేసుకున్నా కదా, మామిడికాయ తురుపుకోవాలి. కూడా రెడీ అయిపోయింది. ఇదిగోండి బెల్లము అండ్ శనగపప్పు పూర్ణం రెడీ అయిపోయింది. సో అది చల్లారే వరకు పిండి పిసుకుందామని చెప్పేసి ఇది కొంచెం పసుపు ఉప్పు వేసి పిండి అంతా తడిపేసుకోవాలి. ఇదేమో కొంచెం శనగపప్పు తీసుకొని మిక్సీకి వేసుకొని పప్పుచారు లాగా కొంచెంగా అలా ఇంకా పులిహోర చేయాలి. అన్నం చల్లారుతుంది. One K G one K G quantity మొత్తం.
పులుసు हो गई।
घालत घालसे का पतरा लागच पतरा घाल. అండ్ ఇంకా నేనైతే ఇంకా ప్రసాదాల కోసం ఇంకా పిండి వంటలు అన్ని వంటలను ప్రిపరేషన్ చేసేలోపు మా వారిని ఎక్కువ పూజ రూమ్లో గదిలో మీరు ఎప్పుడూ చూసి ఉండరు, నేనే చూడను, ఇంకా మీరేం చూస్తారు చెప్పండి. ఎప్పుడో కొన్నిసార్లు కానీ అసలు పూజ రూమ్లోకి వెళ్ళనే వెళ్ళరు మా వారైతే. ఇంకా వీళ్ళైతే ముగ్గురు టీవీ చూస్తున్నారు. తమ్ముడు వచ్చిండు, ఇంకా ధీరజు లేక తల్లి ఫ్రెష్ అప్ అయ్యి ముగ్గురు కూడా ఏదో మూవీ చూస్తూ ఉన్నారు. ఇంకా ఆ లోపు నేనైతే ఇదిగో వంట ప్రిపరేషన్ అంతా కూడా స్టార్ట్ చేసేసిన.
ఇంకా పూర్ణం కూడా రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం ఇంకా వంట అంటే ఒక పక్కనైతే కట్టుచారు లాగా ఒకటి చేస్తున్నాను, సాంబార్ టైపు మిక్స్ అలాగా మొత్తానికి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇదిగో బొబ్బట్లు కూడా చేసేద్దామని చెప్పేసి ఇదిగో భక్షాల పని అయితే స్టార్ట్ చేసినాము. బట్ పిండి అయితే నేను ఇక్కడ మైదా పిండి తీసుకోలేదు. సో బొబ్బట్ల పిండి అనేది సపరేట్గా దొరుకుతుంది. ఆ పిండి తీసుకొని ఇంకా ప్రిపరేషన్ అయితే చేస్తూ ఉన్నాను. మా వారు అడుగుతున్నారు, ఇన్ని చేస్తున్నా ఎవరు తింటారు ఇవన్నీ అని చెప్పేసి అడుగుతున్నారు. ఎవరు తింటారు, అందరికి పంచిపెట్టడానికి తలా రెండు తింటే ఇంకా కంప్లీట్ అయిపోతాయి కదా. వంటలన్నీ రెడీ అయిపోయినాయి. చీకటికి వస్తలేదా? లైట్ వేయరాదు. ఎంత ఎప్పుడు నేర్చుకుంటావు వీడియో తీసుడు? ఇంకా మొత్తం ఇగో వేడికి ఎట్లా అవుతుంది పానం ఇప్పుడు అంత ఆగం ఆగం.
ఓ కెమెరామ్యాన్ పెట్టుకో.
పెట్టుకుంటా, ఇంకెప్పుడు నేర్చుకుంటావు? ఇగో పప్పుచారు, భక్షాలు రెడీ అయిపోయినాయి. ఇది ఇది మామిడికాయ పులిహోర రెడీ, వైట్ రైస్, పప్పుచారు, మామిడికాయ తొక్కు. ఈ పూటకి ఇదే. భక్షాలు ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి. వేడి అయితే మామూలుగా లేదు, ఉక్కపోతా. చాలు ఇక ఈ తర్వాత చేసుకుందాం. మంచిగా ఒక్కొక్కటి చేసుకొని రాత్రికి ఏమైనా వండుకునేది ఉంటే అప్పటికి చూద్దాం మధ్యాహ్నం తర్వాత.
ఈరోజు ఇది వరుస ఇంత పిండి
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా, ఇప్పుడు అంతా చెయ్య కదా నేను.
కానీ తొందర ఆకలి అవుతుంది.
అండ్ ఇంకా ప్రసాదాలన్నీ అయితే రెడీ అయిపోయాయి అన్నమాట. ఇంకా రెడీ అయిపోయిన తర్వాత ధీరజ్ బాబు ఇదిగో ప్రసాదం మొత్తం పెట్టేసి ఇంకా దాని తర్వాత అయితే దండం పెట్టుకుంటూ ఉన్నారు. ఇంకా ఇవాళ పూజ అంతా ధీరజ్ది వాళ్ళ డాడీది అన్నమాట పూజ. అప్పుడప్పుడు ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి అప్పగించాలని చెప్పేసి ఇంకా ఈరోజైతే ఇంకా మొత్తానికి పూజ కార్యక్రమం వాళ్ళ నాన్నది, ధీరజ్ బాబుది. ఇంకా దాని తర్వాత ఇక నైవేద్యం దేవుడి దగ్గర పెట్టిన తర్వాత ఇదిగో ఉగాది పచ్చడి అయితే అందరం తీసుకుంటున్నాము. ఇంకా నేను, ధీరజ్ బాబు, ధీరజ్ని ఏదైనా ఫోటో కానీ ఏదైనా చేయమంటే అస్సలు వానితో పెద్ద హెడేక్, అట్లాంటివన్నీ అసలు ఇంట్రెస్టే తీసుకోడు, వాడికి నచ్చదు. ఎలా అంటే పడితే అలా కూర్చుంటున్నాడు అనమాట. అలా ఉంటుంది ధీరజ్ని. ఏ ఫోటోనన్నా చూడండి ధీరజ్ పోజులు ఎలా ఉంటాయంటే, మనం ఒకటి చెప్తే వాడొకటి చేస్తాడు, లేదంటే మూతి వంకర తల వంకర ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. ఇంకా అలాగా నేను ఇలాగ కొంచెం ఉగాది పచ్చడి ఇస్తుంటే లక్కి తల్లి ఎదిగో కొంచెం నెత్తితో కొట్టేసింది నా చేతిని, కొంచెం కిందైతే ఒలికిపోయింది ఉగాది పచ్చడి. ఇంకేం చేస్తాం, కోపం వచ్చింది ఒకటి కంట్రోల్ ఒకటి ఇచ్చేసి లాస్ట్ కంట్రోల్ చేసుకున్నాను అనమాట. మొత్తం మీద ఒలకబోసుకుంది, కిందంతా ఒలకబోసేసింది. కానీ ఏం చేస్తాం ఇంకా. ఇంకా అందరం అయితే తమ్ముడు, నేను, ధీరజ్ బాబు, లక్కి తల్లి, మా వారు అందరం కూడా ఉగాది పచ్చడి అయితే తీసుకున్న తర్వాత ఇంకా వీళ్ళైతే తింటూ ఉన్నారు. లక్కీకేమో వాళ్ళ నాన్న తినిపిస్తూ ఉన్నాడు భక్షాలు అయితే. ఇంకొకరు అయితే భక్షాలు అంటారు, బొబ్బట్లు అంటారు, ఎవరి భాషలో వాళ్ళు.
ఏ తొంగి తొంగి చేస్తావు నీకు కూడా.
మా భాషలో మేమైతే దయాళి బాటి అంటే పప్పుతో చేసిన రొట్టెలు అని చెప్పేసి అంటారు. బట్ అలాగా ఇంకా ఎవరి లాంగ్వేజ్ని బట్టి వాళ్ళు అలా పిలుచుకుంటారు. ఇంకా నాకైతే ఫుల్గా వర్క్ ఉంది. ఇంకా అందుకనే లక్కీ తల్లికి వాళ్ళ నాన్న తినిపిస్తూ ఉన్నారు. కిచెన్లో అయితే ఎక్కడ గిన్నెలు అక్కడే ఉన్నాయి. ఇంకా ధీరజ్ను మా తమ్ముడు ఇద్దరు తింటూ ఉన్నారు. దాని తర్వాత ఇంకా తిన్న తర్వాత వాళ్ళైతే పులిహోర తింటున్నారు. పులిహోర అయితే సూపర్గా కుదిరింది, చాలా బాగా వచ్చింది టేస్ట్ కూడా. మా వారికి అయితే చాలా నచ్చిందంట పులిహోర అయితే. ఇంకా అలాగా ఊపుకుంటా డ్యాన్స్ చేసుకుంటా కథలు పడుకుంటూ తింటుంది లక్కీగాడు. అస్సలు ఒక ఫొటోస్ దిగుదామన్నా కానీ అసలు టైంకి ఎవ్వరూ రారు. లక్కీగాడు అయితే రెడీ ఉంటాడు అన్నీ, కానీ ఇంకా ఏదన్నా అటు పోయి ఇటు పోయి వచ్చేది ధీరజ్తోనే హెడేక్. ఇంకా మా వారు కూడా కొన్ని కొన్నిసార్లు అసలు ఇంట్రెస్ట్ కూడా తీసుకోరు అనుకోండి. బట్ ఫైనల్గా అయితే హ్యాపీ హ్యాపీగా ఇలాగా నేను ఒక్కదాన్ని ఇంట్లో ఎన్ని పనులని చేస్తాను చెప్పండి. సో ఇంకా వీళ్ళంతా కూడా టైంపాస్ బ్యాచ్లే అన్నమాట, ఏ హెల్ప్ చెయ్యరు అస్సలకి. ఇది చూడండి ఫొటోస్ దిగమంటే ఎట్లా అంటే అట్లా అటు దింపులు ఇటు వంపులు ఎన్ని మెలకలు తిరుగుతుండో ధీరజ్ అయితే. ఇంకా వాడితో అదే పెద్ద హెడేక్ అలాగే ఉంటుంది అనుకోండి.
అండ్ ఇంకా ఫొటోస్ కోసం అయితే వాడిని చాలా బతిలాడుకోవాలి. అక్క దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకోరా, డాడీ దగ్గర తీసుకోరా అంటే కూడా ఎట్లా చేస్తున్నాడు చూడండి. దాని తర్వాత ఇంకా మా తమ్ముడు కూడా బ్లెస్సింగ్స్ వాడు కూడా కావాలని అడిగిండు, మరి ఎందుకో తెలియదు కానీ బ్లెస్ చేయండి అక్క బావ అని చెప్పేసి వాడు కూడా అడిగిండు. ఇంకా వాడు బ్లెస్సింగ్స్ అయిపోయినాక ఇంకా నా బ్లెస్సింగ్స్ అన్నమాట మా వారి దగ్గర. ఇలా వన్ బై వన్ అందరం కూడా తిన్న తర్వాత బ్లెస్సింగ్స్ తీసుకున్నాం. తినకముందు వీళ్ళకి ఓపిక లేదు, టిఫిన్ ఏం చేయలేదు కాబట్టి కొంచెం ఆకలి అయితే అవుతుంది కదా, అందులోనూ సమ్మర్ కాబట్టి ఫస్ట్ అందరం మంచిగా తిన్న తర్వాత ఇలా బ్లెస్సింగ్స్ తీసుకొని దాని తర్వాత అయితే <laughs> అందరం ఇంకా
వాళ్ళైతే ఫుల్గా అలసిపోయారు నిజానికి. అందరు తిన్నారు. ఇంకా అమ్మ కూడా తమ్ముడు ఊరు వెళ్తుంటే అమ్మ కూడా చేసి పంపించిన, ఎందుకంటే అమ్మ వాళ్ళకి పండగ లేదు కదా అని చెప్పేసి ఇంకా ఇన్ని చేసిన. ఎందుకంటే ఇంటి దగ్గర వర్కర్స్ పని నడుస్తుంది కదా, ఇంకా వాళ్ళ కోసం కూడా ఇంకా అని చెప్పేసి చేసి ఇంకా పంపిద్దామని వాళ్ళ కోసం కూడా కొన్ని చేసిన. నేను ఇంకా తినలేదు, ఇప్పుడు తినాలి. టైం వచ్చేసి టూ థర్టీ అలా అవుతుంది. పర్లేదు ఏం చేస్తాం, ఇంకా వాళ్ళ కోసం చేసి ఇచ్చిన కదా, లేట్ అవుతుంది. నేను తెచ్చిందే రెండు అరిటాకులు, ఒకటి దేవుడి దగ్గర పెట్టినాం హాఫ్, ఒకటేమో మా మరిది వాళ్ళకి పంపించిన, ఇంకో హాఫ్ ఉంది, ఇందులో నేను తింటా ఇప్పుడు. ఇంకా ఇప్పటికి టైం కుదిరిందన్నమాట. ఏం చేస్తాం ఇంకా అలా సిచ్యువేషన్ బిజీ బిజీ. ఇంకా సింకు నిండా గిన్నె గిన్నెలు ఉన్నాయి, ఇవి ఎప్పుడు తోముతానో కూడా నాకు తెలియదు, కానీ వాటర్ అయిపోయినాయి, వాటర్ లేవు ఇంకా, అందుకని ఏదో ఒక పెండింగ్ ఉంది ఇప్పుడు.
ఇంకా అలాగా మొత్తం అయితే అసలు నిజానికి కిచెన్లో ఎక్కడ సామాన్లు అక్కడే ఉన్నాయి. కాకపోతే ఇంకా నేను కూడా ఇంకా అమ్మ ఊరికి పంపిద్దామని, తమ్ముడు ఆల్రెడీ వెళ్ళిపోయిండు ఊరికి, ఇంకా అందుకనే వాడికి కొన్ని అయితే చేసి పంపించాను. తర్వాత ఇంటి దగ్గర వర్కర్స్ ఉన్నారు కదా, వాళ్ళ కోసం కూడా కొన్ని చేశానన్నమాట. ఇంకా నేనైతే అప్పటికప్పుడు ఇలాగా వేడివేడిగా చేసుకొని అయితే తినేసి వాళ్ళందరూ తిన్న తర్వాత మంచిగా రిలాక్స్ అయ్యడానికి వెళ్ళిపోయారు. నేను ఒక్కదాన్నే ఇలాగా, నేననే కాదండి లేడీస్ అందరికీ పండగలంటే ఇంట్లో పనులే ఎక్కువ ఉంటాయి. మనం తినడం కంటే ఇంకా ఇంట్లో వాళ్ళ కడుపు నింపడము, ఇంట్లో పనులు సర్దడము, ఊడవడం తుడవడం వీటితోనే సరిపోతుంది. ఏం చేద్దాం ఇంకా, అదంతా రొటీన్స్ అన్నమాట, ఎప్పుడు తప్పేవి లేవులేండి.
ఇక్కడ వచ్చేసి ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇంకా మా ఆడపడుచు అన్నయ్య అయితే ఇంటికి వచ్చిర్రనమాట. ఇలా చూసేసి వెళ్దాం ఏం చేస్తుర్రు అని చెప్పేసి ఊరికే ఇలా వస్తే ఇంకా నేనేమో ఇంట్లో చేసిన అంటే మధ్యాహ్నం త్రీ అయింది నేను తిని చేసేవరకి. ఇంకా అప్పుడు చేసిన భక్ష్యాలు ఉన్నాయి కదా, అన్నయ్యకి కొడి పెట్టి ఇచ్చానన్నమాట. మా వదిన కొంచెం టేస్టీ చేసింది కానీ ఇంకా అన్నయ్య కొంచెం తిన్నారు, ఇద్దరు కలిపి ఒకటే తిన్నారు. ఇంకా తినండి ఒక రెండు మూడు ఉన్నాయంటే లేదమ్మా పొద్దున్నుంచి ఇవే తినడంతోనే సరిపోతుంది, సమ్మర్ కదా తినడం కంటే వాటర్ తాగడం ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి అలాగా కాసేపు కబుర్లు చెప్పుకొని అయితే అన్నయ్య వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. ఇది మొత్తానికి మా ఉగాది ఎలా అనిపించింది సెలబ్రేషన్, మీరందరూ కూడా బాగా చేసుకున్నారని అనుకుంటా. వన్స్ అగైన్ అందరికీ happy Ugadi. Thank you very much for watching. Video నచ్చితే లైక్ చేయండి.